తోటి కానీ చెంచాతో కానీ గణపతికి చూపించి పక్కన ఉన్నటువంటి తమలపాకులు వదిలిపెట్టండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరసి స్రపయామి. నీళ్లు అలా గణపతి మీద చల్లుతూ ఉండండి. ఆపోజిష్టామయోభవస్థానపూర్చేతసాధన మహేరణాయ చక్షసే యోవస్యవతమారసారస్య భాజేతేన పశుతైరివ మాతరः తస్మారంగమామోయా శిక్షయాయ జన్మధాపోజనైధాజన శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, లేదా ఒక పుష్పము రెండు అక్షతలు వేయండి.
ఇక్కడ ఇస్తాం.
పళ్ళు అది ఖాళీ పళ్ళలో కొట్టండి. ఖాళీ పళ్ళలో ఉంది. అంత కొట్టండి.
మీరు నైట్ రోజు తలుపులు వేసేస్తున్నారు ఎందుకు గమ్ముని? ఈ తలుపులు వేసేస్తున్నారు.
హోమంలో కూర్చునే దంపతులు తొందరగా పందిరి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. పూజా కార్యక్రమం, నిత్య పూజా కార్యక్రమం పూర్తయింది. లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనే దంపతులందరూ కూడా రావాలి.
ఇచ్చాడా? నేను వచ్చాను ఫస్ట్.
అంతేనంటారా? అయ్యో రాఘవరావు గారు, అయ్యప్ప గారు, శివగారు ముగ్గురు రావాలి. అంతేనా?
అనుకుంటా.
అందరూ తీశారండి, వాళ్ళు తీయకపోతే ఇప్పుడు మా ఆవిడ ఊరుకోదు. ఒకసారి ఇటు తిరిగి అత్తయ్య, ఇద్దరు దాన్ని నమస్కారం పెట్టినారు, దండాలు పెట్టిన ఇద్దరు. ఇటు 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 అదే కొద్దిగా అటు తిరిగి కొద్దిగా ఇటు తిరిగి. ఇప్పుడు మామూలుగా ఉండండి. Okay okay. మామూలుగా మామూలుగా దిగండి, మామూలుగా. నువ్వు తీసేస్తున్నా?
ఒకసారి ఇద్దరు
ఖర్చు ఏం కాదు, కనీసం ఎత్తుకూడదు.
5లో పెట్టు, 5లో పెడితే మొత్తం
చేద్దామా ఒకసారి.
ఒకసారి ఫోటో.
ఓం కపిలో గజగర్ణికः లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజాననः వక్రతుండ శూర్పకర్ణ.